సంగారెడ్డి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేడుకలలో సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ పాల్గొని జాతీయ జెండాను ఎగురవేశారు. 76 సంవత్సరాలు పూర్తి అవుతున్న సందర్భంగా ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో మాజీ CDC chairman Kasala Buchireddy, TNGO రాష్ట్ర మాజీ అధ్యక్షులు మామిళ్ళ రాజేందర్, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ నరహరి రెడ్డి, BRS రాష్ట్ర నాయకులు మందుల వరలక్ష్మి, మాజీ జెడ్పీటీసీ కొండలరెడ్డి, పట్టణ అధ్యక్షులు ఆర్ వెంకటేశ్వర్లు, కార్యదర్శి నరసింహులు మరియు మ్యాకం విఠల్, మోహన్ రెడ్డి, ఖాజా ఖాన్,అశ్విన్, ప్రభుగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
రాజ్యాంగం అమలై ఈ రోజుకి 76 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, అన్ని జాతులను ఏకీకృతం చేసి అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని ఈ రాజ్యాంగం ఉద్దేశం ఏదైతే ఉందో, మరి ఈరోజు ఈ జిల్లాకు సంబంధించిన సంగారెడ్డి జిల్లా, సంగారెడ్డి నియోజకవర్గం ప్రజలందరికీ, ఇక్కడ పాల్గొన్న మా మిత్రులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు రాష్ట్రంలో ఈ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ ఫలాలు అందరికీ అందేలా, అర్హులందరికీ ఏ షరతు బేషరతులు లేకుండా ఇవ్వాలని, షరతులు పెట్టకూడదని, ఇందిరమ్మ ఇళ్లలో, అదే రకంగా రేషన్ కార్డులలో, రైతు కూలీల్లో, అదే రకంగా రైతు భరోసా విషయంలో ఈ రోజు నుంచి అమలు చేస్తామన్న తీరు మరి అందరూ అర్హులైన వాళ్ళకి అందించాలని మేము హృదయపూర్వకంగా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరి ఈ కండిషన్లతో ఎగనామం పెట్టే పరిస్థితి మరి ఈ ముఖ్యమంత్రి గారు చేయకూడదనే ఉద్దేశం అందరికీ ఉంది. ఈరోజు సుఖశాంతులతో అందరూ మంచిగా ఉండాలని మరోసారి అందరికీ శుభాకాంక్షలు చెప్తూ ధన్యవాదాలు.